Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే అరవై రెండో భాగాన్ని వినేద్దాం. శౌర్య దాత్రి వైపు చూసి కన్ను కొడతాడు. అక్కడే కూర్చునిన్న చిన్న అది చూసి, అన్నా నువ్వెందుకు కన్ను కొట్టావు అని అడిగేసి శౌర్య పరువు తీసేస్తాడు. ఆ మాటలకి శౌర్య నేనా అంటూ పైకి లేచి దాత్రి వైపు చూస్తూ నేను అలా చేశానా అంటాడు. దాత్రి శౌర్య కళ్ళలోకి చూస్తూ లేదు అంటుంది. శౌర్య చిన్న వైపు చూస్తాడు. చిన్న నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటాడు. చీఫ్ చిన్న అలా అనకు అంటాడు. శౌర్య టైం చూసి పది దాటుతూ ఉండడంతో చాలాసేపు అయింది సార్ వచ్చి అంటాడు. కొన్నిసార్లు సమయం తెలియదు శౌర్య, అప్పుడప్పుడు వస్తూ ఉండండి శౌర్య అంటాడు చీఫ్. అయ్యో సార్, ఈ రోజంటే మీరు కొత్త కాబట్టి తనకి కాస్త హెల్త్ బాగాలేదు కాబట్టి సందేహించింది, లేదంటే తను రాక్షసి సార్, వాగడానికి అస్ అలసటే ఉండదు అంటాడు శౌర్య. శౌర్య ఇప్పటి వరకు చేసిన పనులకి వచ్చిన కోపాన్ని ఈ మాటలతో ఇంకా పెంచుకుని గట్టిగా శౌర్య కాలు తొక్కేసి పళ్ళు నూరుతుంది. చూసారా చూసారా ఎలా చేసిందో, మీరు తనని అమాయకురాలనుకున్నారు అంటాడు శౌర్య. దాత్రి తలెత్తి చూసి, సారీ శౌర్య, కాలు మీద ఏదో పాకుతున్నట్టు అనిపిస్తే అలా కాలు విసిరి ఇలా ఎక్స్ప్రెషన్ ఇచ్చాను అని మళ్ళీ అంతే తొక్కుతుంది. ఓ నా శివయ్య అంటూ అరిచి నిన్ను అంటూ తన చేయి పట్టుకోబోతుంటాడు శౌర్య. దాత్రి పరిగెడుతూ చాలా ఓవర్ చేసావు శౌర్య అందుకే అంటూ అక్కడే తిరుగుతూ ఉంటుంది. శౌర్య పట్టుకోవడానికి వెనక పరిగెడుతూ ఇంత గట్టిగా తొక్కుతావా అంటాడు. నీకు నొప్పిగా అనిపించిందా అతిబల అని చిన్న దగ్గరకొచ్చి సేవ్ మీ చిన్న అంటుంది. దాత్రి అలా అనగానే చిన్న పక్కనే ఉంచుకున్న యాపిల్స్ని విసురుతూ ఉంటాడు శౌర్యాని తన వైపుకి రానివ్వకూడదని. బట్ శౌర్య వాటిని క్యాచ్ పడుతూ ఒక యాపిల్ని కావాలని తన ఆశ తెలిసేలా కొరుకుతాడు. దాత్రికి వెంటనే ఇది అని చెప్పలేని ఫీల్ తన ఎదలో కలిగి తల వంచేసి నిల్చుని ఉంటే శౌర్య అర్రే యాపిల్స్ని వేస్ట్ చేసుకురా, వాటి వాల్యూ నీకు తెలియట్లేదు అంటూ వెళ్ళి దాత్రి చేయి పట్టుకుని వెనక్కి మడతేసి నేను నీ భర్తని కదా, నా కాలుని అలా ఎలా తొక్కేస్తావు బేబీ డాల్ అంటాడు. శౌర్య అలా చేయడంతో నార్మల్ అయిన దాత్రి ఓరగా చూసి నీపై హక్కుతోనే అతిబల అంటుంది. శౌర్య ఇంకేం చేస్తాడు, వెంటనే తన చేయి వదిలి తన తలకి డీ ఇచ్చి చాలా చిన్నగా నీ చేతులతో నన్ను చంపినా సా అని అంటుండగా దాత్రి వెంటనే చెయ్యి అడ్డుపెట్టి అలా అనకు అతిబల అంటూ వచ్చేసింది తన ఓల్డ్ దాత్రి. దాత్రి కళ్ళల్లో నీళ్లు. శౌర్య వెంటనే దాత్రి అంటూ ఫేస్ని చేతుల్లోకి తీసుకోబోతుంటే దాత్రి దూరం జరిగి చావు నీ దగ్గరికి నా రూపంలో వచ్చినా దాన్ని వదలను అతిబల అంటుంది. చీఫ్ చప్పట్లు కొడుతూ చూడ ముచ్చటగా ఉన్నారు, ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ, మీ జంటకి ఏ దిష్టి తగలకూడదు అంటారు. చీఫ్ వైఫ్ కూడా అవును అంటుంది. దాత్రి నార్మల్ అయిపోతుంది వాళ్ళ మాటలకి. శౌర్య వాళ్ళ వైపు చూసి దాత్రి వైపు చూసేసరికి తను స్పృహ కోల్పోబోతుంది. వెంటనే శౌర్య పట్టుకుంటాడు.
ఏమైంది అంటాడు చీఫ్. శౌర్యకి ఏం చెప్పాలో తెలియక, అంటే టాబ్లెట్లు మిస్ చేసింది కదా సార్ అందుకు. సరే ఈ రోజుకి ఇక్కడే ఉండండి అంటాడు చీఫ్. లేదు సార్ వెళ్ళాలి, రేపు తన బర్త్డే, అమ్మ వాళ్ళు ఆ అరేంజ్మెంట్స్లోనే ఉన్నారు, అందుకే దాత్రికి ఇలా ఉన్నా కూడా మీకు వస్తాం సార్ అని మార్నింగ్ చెప్పాను. ఓ అవునా, ఓకే శౌర్య, కానీ తన పరిస్థితి ఏంటి శౌర్య ఇప్పుడు అంటాడు చీఫ్. కొంచెం వాటర్ తీసుకురా చిన్న అంటాడు శౌర్య. చిన్న తెస్తాడు. శౌర్య దాత్రి ఫేస్పై వాటర్ చల్లుతాడు. దాత్రి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. దాత్రికి దెబ్బ తగలడంతో అలా పాత దాత్రి రాగానే స్పృహ తప్పలేదు. అంటే ఒక్కసారిగా అలా గత దాత్రి వచ్చి వెంటనే వెళ్ళిపోయింది కదా, అందుకే అలా స్పృహ కోల్పోయింది. అసలు దాత్రిలో ఎందుకు అలా వేరియేషన్ వస్తుందో అతి త్వరలో తెలుసుకుందాం. శౌర్య ఓకేనా దాత్రి ఇప్పుడు అని అడుగుతాడు. దాత్రి శౌర్య నుంచి దూరం జరిగి తలూపుతుంది. శౌర్య తన పాకెట్లో ఉన్న టాబ్లెట్లు తీసి ఇవి వేసుకో అంటాడు. ఇప్పుడు కూడా నా శౌర్య అని మూతి ముడుస్తుంది దాత్రి. ప్లీజ్ బేబీ డాల్, కళ్ళు మూసుకొని వేసేసుకో ప్లీజ్ అంటాడు. అలా బ్రతిమిలాడకు, వేసుకుంటాలే అని టాబ్లెట్లు మింగేస్తుంది. గుడ్ గర్ల్ అంటాడు శౌర్య. శౌర్యలో ఇప్పటి వరకు సిన్సియర్గా డ్యూటీ చేస్తూ కోపం వస్తే ఎదుటివాడిని నలిపేసేంత బలం ఉన్నవాడిలా చూసారే తప్ప ఒక ప్రేమికుడుగా, ఒక భర్తగా, ఒక స్నేహితుడుగా, ఒక తండ్రిగా ఈరోజే చూశారు. చాలా ఆనందంగా ఉంటుంది ఆయనకి. ఒకవేళ పిల్లలు పుట్టి ఆయనకంటూ ఒక కూతురు ఉండుంటే శౌర్య కాళ్ళు పట్టుకుని అయినా ఇచ్చేవారు. శౌర్య అంటే అంత అభిమానం ఆ చీఫ్కి. వెళ్దామా శౌర్య అంటుంది. శౌర్య కూడా వెళ్ళొస్తాం సార్, బాయ్ మేడం, బాయ్ చిన్న అంటాడు. గుడ్ నైట్ అన్నా అంటాడు చిన్న కూడా. దాత్రి ఒక చిన్న నవ్వు మాత్రమే పూయిస్తూ వాళ్ళ వైపు చూస్తుంది. చీఫ్ సరే శౌర్య అని శౌర్య భుజంపై చేయి వేసి జాగ్రత్తగా వెళ్ళండి అంటాడు. శౌర్య కూడా సరే సార్ అని దాత్రిని తీసుకుని బయటకు వస్తాడు. ఆ వెనకే ఫ్యామిలీ బయట గేటు వరకు వస్తారు. శౌర్య దాత్రి వాళ్ళకి బాయ్ చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. దాత్రి వన్ సైడ్కి కూర్చొని తన తలని శౌర్య వెన్నుపై ఆనించి అలా ఉండిపోతుంది. నీకు బాగానే ఉందా దాత్రి అని అడుగుతాడు శౌర్య. హా శౌర్య, కానీ ఏదో బాధ, అది ఇది అని చెప్పలేనట్టు అంటుంది దాత్రి. నేను అనవసరంగా అలా అన్నాను, నన్ను అలా అనగానే నా ప్యార్ వచ్చేసింది, అందుకే నా బేబీ డాల్కి పరిస్థితి అనుకుని చాలా నెమ్మదిగా తీసుకుని వెళ్తాడు. ఆ చల్లగాలికి శౌర్య ఆధీనంలో హాయిగా తనని ఒక చేత్తో చుట్టేసి పడుకుండిపోతుంది. శౌర్య చాలా నెమ్మదిగా బైక్ని పోనిస్తూ ఉంటాడు. టెన్ థర్టీకి చీఫ్ ఇంటి నుంచి స్టార్ట్ అవుతారు. వీళ్ళింటికి చేరుకునేసరికి లెవెన్ థర్టీ అవుతుంది. శౌర్య మళ్ళీ నెమ్మదిగా ఒక రౌండ్ వేసుకొచ్చి ట్వెల్వ్కి బాగా ఫోర్స్గా బైక్ని ఆపేస్తాడు. ఉలిక్కిపడ్డ దాత్రి వచ్చేసామా శౌర్య అని దూరం జరిగి దిగి మంచి నిద్ర కూడా పోయాను అంటుంది. శౌర్య సరేలే అని బైక్ని పక్కకు పెట్టి లోనికి వెళ్దామా అంటాడు. దాత్రి హా అని అంటూ శౌర్య చేతిని పట్టుకొని నువ్వు నాతో ఉంటే నాకు ఏమీ కాదన్న ధైర్యం, నాతో ఏ పని అయినా చేయిస్తుంది శౌర్య అని నవ్వుతూ ఉంటే thank you అని డోర్ ఓపెన్ చేస్తాడు శౌర్య. క్లాక్ ట్వెల్వ్ అవ్వడంతో గంట కొట్టడం మొదలుపెట్టింది. దాత్రి ఫేస్ ముందు గడియారం వైపు తిప్పి ఆ తర్వాత ఇంటిలోనికి చూస్తుంది. అందులో ఓ బెలూన్ గుంపు వచ్చి తన ఫేస్కి తాకుతుంది. దాత్రి ఆశ్చర్యంగా వాటిని చూసి పక్కకి జరిపి లోనికి చూడగానే ఇంటి మధ్యలో దీపాలు, అక్కడక్కడ రెడ్ అండ్ వైట్లో బెలూన్స్, వాటి మధ్యలో హ్యాపీ బర్త్డే దాత్రి అని నేమ్ పువ్వులతో, ఇంకో పక్కన చాలా పెద్ద కేక్, అది కూడా కూల్ కేక్, తనకిష్టమైన ఫ్లేవర్లో ఉంటుంది. దాత్రి అటే చూస్తూ అయి షాక్ అయిపోయి ఈరోజు డేట్ ఎంత అని గుర్తు చేసుకుంటోంది. పార్థు గారు ఫోన్ని ముందుకు పెట్టి మాధవి గారితో కలిసి అక్కడికి వస్తారు. ఆ ఫోన్లో ఉన్న దేవి గారు, వాసు గారు మొదట విషెస్ చెప్తారు. అప్పటికి కానీ దాత్రి నిజంలోకి రాదు. దాత్రి వాళ్ళని ఆశ్చర్యంగా చూసి నవ్వుతూ thanks అంటూ ఉంటే మాధవి గారు పార్థు పార్థు గారు కూడా విష్ చేస్తారు. దాత్రి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంతలో సుధా అక్కడ ఉంటే నా బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేదాన్ని అంటుంది. దాత్రి నవ్వి ఇప్పుడైనా ఇవ్వుమా అంటుంది. సుధా తప్పకుండా అని నవ్వుతూ విషెస్ చెప్తుంది. నవీన్ కూడా చెప్తాడు. దాత్రి thanks చెప్తుంది. ఆ తర్వాత దాత్రి చేత కేక్ కట్ చేస్తారు. ఫస్ట్ పీస్ శౌర్యకి పెట్టాలని చూస్తే తను అక్కడ ఉండడు. సుధా ఆ నాకు పెట్టు అంటూ ఫోన్ నుంచి చూసి చెప్తుంటే దాత్రి నేనే తింటాను అని తను తను మొదట తినేసి తర్వాత పార్థు గారికి మాధవి గారికి పెడుతుంది. ఎందుకంటే తనైనా శౌర్య అయినా వేరు కాదు కదా అట్లా. దేవి గారు అల్లుడేడమ్మా అని అడుగుతారు. ఏదైనా కాల్ వచ్చిందేమో అమ్మా అంటుంది దాత్రి. వాళ్ళు ఇంకో ఫైవ్ మినిట్స్ మాట్లాడి కట్ చేస్తారు. పార్థు గారు ఒక గిఫ్ట్ ఇస్తారు. అది ఒక బుక్. దాత్రికి బుక్ రీడింగ్ ఇష్టం, సో ఆ గిఫ్ట్ తనకి చాలా గొప్పది. మాధవి గారు దాత్రి నుదుటిన ముద్దు పెట్టి చల్లగా ఉండమ్మా అంటారు. దాత్రి నవ్వుతూ తల ఊపుతుంది. వాడు కాల్ మాట్లాడడానికి వెళ్ళాడన్నావు కదా, హడావిడంతా చేసి అవసరమైన సమయంలో లేకుండా వెళ్ళాడు ఈ శౌర్య. వాడొచ్చాక రెస్ట్ తీసుకోండమ్మా, లేట్ అయిపోయింది కదా, మేము వెళ్తున్నాం అంటారు మాధవి గారు. ఎందుకంటే వాళ్ళకి కాస్త స్పేస్ ఇవ్వాలి అన్నట్టు వెళ్ళిపోతారు. దాత్రి సరే అన్నట్టు తల ఊపుతుంది. వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. దాత్రి శౌర్య కోసం చూస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తుంది, తను రాడు. దాత్రి మనసులో విశేష్ కూడా చెప్పలేదు ఈ అతిబల, నాకేమో నిద్రొస్తుంది పిచ్చి టాబ్లెట్స్ అన్నీ నిద్రను ఆపుకుంటూ అక్కడే కూర్చుని తెలియకుండానే కళ్ళను మూసేస్తుంది. ఇంతలో ఏదో స్పర్శ తన వెన్నుని విపరీతమైన అనుభూతి కలిగించడంతో ఉలిక్కిపడి వెనక్కి చూడగా తన వెన్నుపై ఆకులతో ముళ్ళతో ఉన్న ఎర్రటి గులాబీలు. అంతలోనే ఏదో మాయ అన్నట్టు రెడ్ రోజెస్ ఉన్న బొకే ప్రత్యక్షమవుతుంది. దాత్రి వాటిని విచిత్రంగా చూసి చుట్టూ చూస్తుంది. ఎవరూ ఉండరు. దాత్రి వాటిని చేతిలోకి తీసుకుని సపరేట్గా ఉన్న రోజ్ని బొకేలో పట్టేసి దాన్ని అపురూపంగా చూస్తూ, శౌర్య తెచ్చాడా దీన్ని, ఎక్కడ ఉన్నాడు ఈ అతిబల అని బొకే పక్కన పెట్టి తన మోకాలపై తల పెట్టుకుని ఒకవైపుకి ఫేస్ పెట్టి చూస్తూ త్వరగా రావచ్చు కదా శౌర్య అనుకుంటూ ఉంటే తనకి ఇంకొక వైపు శౌర్య ఊపిరి తగిలినట్టు ఫేస్ అటు టర్న్ చేస్తుంది. కానీ శౌర్య అక్కడుండడు.
ఏంటిది, తను నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది, ఏంటి ఎందుకు అని మళ్ళీ చుట్టూ చూస్తుంటుంది. శౌర్య వేలతో వెనక మెడ మీద తాకాడు అన్నట్టు అనిపించి వెంటనే పైకి లేచి అటు తిరుగుతుంది. కానీ అక్కడ ఎవరూ ఉండరు. దాత్రికి వింతగా అనిపించి నైట్ కదా, దెయ్యం విష్ చేస్తుందా నన్ను కొంపతీసి, విష్ చేస్తే దానికి నాకు సంబంధం ఏంటి అనుకుంటుంది. అప్పుడు ఆ క్షణాన శౌర్య తన ఫేస్ని దాత్రి వెన్నుపై ఆనించి దాత్రి బ్లౌజ్కి దగ్గరలో తన ప్రేమనంతా తెలిపేలా ఒక చిరుకానుక తన పెదవులతో ఇస్తాడు. శౌర్య అలా తాకడంతో అతని స్పర్శ తనలో అమాంతంగా ఏదో తెలియని వింత అనుభూతిని, అదుపు చేయలేని ఓ భావాన్ని పరిచయం చేయడంతో చిన్నగా షివరైపోయి శౌర్య అంటుంది. తన పిలుపుతో తీయటి అనుభూతి శౌర్య మనసుని తాకడంతో తన ఆటలు కట్టిపెట్టి అటు తిరిగి ఉన్న దాత్రిని తన వైపుకు తిప్పుకొని దాత్రి ఫేస్ని చేతుల్లోకి తీసుకోగా శౌర్య వైపు చూడలేక కళ్ళు వాల్చేసింది దాత్రి. శౌర్య ఆనందంగా wish you many more happy returns of the day baby doll. ఇలాంటి రోజులు, వాటిలో ఇలాంటి క్షణాలు, మరెన్నో అనుభూతులను, అనుభవాలను, జ్ఞాపకాలను కూడా పొందుపరుచుకోవాలని కోరుకుంటూ ఈ శౌర్య నుంచి చిన్న కానుక అని పాకెట్ నుంచి చైన్ తీసి దాత్రికిస్తాడు. దాత్రి దాన్ని చూసి, నా మెడలో తాళి కట్టే క్షణాలు నా జ్ఞాపకాల్లో కూడా లేవు శౌర్య, ఇదైనా గుర్తుగా ఉంటుంది, నువ్వే వేయి అంటుంది. శౌర్య నవ్వుతూ వేసి చిన్న గిఫ్ట్ అని ఏమనుకోకు అంటాడు. ఇదేం చిన్న గిఫ్ట్ కాదు, నా జీవితంలోనే నాకు దొరికిన పెద్ద గిఫ్ట్ నీ ప్రేమ. నీ ప్రేమతో ఏది పంచినా నాకు అది చాలా విలువైనదే అంటుంది. Thank you, cake తినద్దు తినిపిద్దు గాని రా అంటాడు శౌర్య. నిజమే, అది కూల్ కేక్ శౌర్య అంటూ వెళ్ళబోతుంటే శౌర్య ఆ పక్కనే ఉన్న బొకేని అందుకుని దాత్రి అని నీల్ డౌన్ చేసి బొకే పట్టుకుని పిలుస్తాడు. శౌర్య పిలుపుకి వెళ్ళేదల్లా ఆగి వెనక్కి తిరిగి శౌర్యని ఆ పొజిషన్లో చూసి నవ్వుతూ తను నీల్ డౌన్ చేస్తుంటే శౌర్య తల అడ్డంగా ఊపుతాడు. దాత్రి కూడా అంతే తల అడ్డంగా ఊపి తను నీల్ డౌన్ చేస్తుంది. శౌర్య వినవుగా అంటూ బొకే ముందుకు పెట్టి, చాలాసార్లు చెప్పాలనుకున్న దాత్రి, కానీ ఈ మాట చెప్పలేకపోయాను. ఈ క్షణం నుంచి నీ చితిలో కూడా నీ పక్కనే ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను దాత్రి. శివయ్య శివయ్యపై నాకున్న భక్తి ఎంత స్వచ్ఛమో ఈ నా మాటలు అంత స్వచ్ఛం. నిన్ను నేను ఊపిరి ఉన్నంత వరకు విడవను దాత్రి. దాత్రికి తెలియని ఆనందంతో ఆ మాటల కోసమే వేచి చూస్తున్నట్టు నేను కూడా శౌర్య అంటూ బొకే తీసుకుని ఓ చేత్తో అతని చుట్టేసి కళ్ళ వెంట నీళ్ళని కారుస్తూ ఉంటుంది. శౌర్య కూడా దాత్రిని చుట్టేసి హ్యాపీ అయిపోతాడు. కాసేపటికి శౌర్య ఇలానే ఉండిపోదామా అని అడుగుతాడు. శౌర్య టచ్లో చేంజ్ గమనించిన దాత్రి ఆ చేతిపై ఒకటిచ్చి, ఇంకేం పని లేదు కదా, టైం చూడు ఎంతైందో అని దూరం జరుగుతుంది. మన ఇద్దరి మధ్య సమయం ఎందుకు దాత్రి అంటాడు శౌర్య.
ఇలానే ఉంటే ఎన్నైనా చేస్తావు కానీ పద అంటూ శౌర్యాన్ని తీసుకుని వెళ్ళి కేక్ కట్ చేసి శౌర్యకి పెట్టి తను శౌర్య చేత పెట్టించుకుని కేక్ వైపు చూస్తూ ఉంటే ఓ రెడ్ రోజుని అందుకుని దాత్రి ఫేస్పై దానిని కదలాడిస్తాడు శౌర్య. దాత్రి వెంటనే శౌర్య వైపుకి తిరిగి, నువ్వేనా నాతో ఇంతకు ముందు ఆడుకుంది? శౌర్య చిలిపిగా నవ్వుతూ దాత్రిని చుట్టేసి దగ్గరికి లాక్కుంటాడు. దాత్రి అదేమీ పట్టించుకున్నట్టు, నన్ను భయపెట్టాలని చూసావు కదా అంటుంది. శౌర్య నవ్వుతూ తన చూపుల్ని దాత్రి పెదవులపై నిలుపుతాడు. శౌర్య చూపులు అర్థమై, ఏంటి ఆ చూపు శౌర్య, తెలీదా లేక తెలుసుకోవాలనుకుంటున్నావా అని ఆ రెడ్ రోజ్ని దాత్రి లిప్స్పై పెట్టి, చూడు ప్రేమకి గుర్తైన ఈ గులాబీ కూడా చిన్నపోతుంది నీ పెదవుల గారడి ముందు. దాత్రి దాని చేత్తో తీసి, అది నీ ప్రేమ బంగారు అని శౌర్య గడ్డం పట్టుకుని ఊపుతుంది. నువ్వు ఇంకా ఫేస్ దగ్గరికి పెట్టావే అనుకో, నీ అదరపు రుచి ఆస్వాదించాల్సి వస్తుంది నేను అంటాడు. దాత్రి తల వంచి నవ్వుతూ, ఓ రేంజ్లో ప్లాన్ చేశానన్నావు కదా, ఆ సమయం ఇది కాదా? శౌర్య నవ్వుతూ తన తలని దాత్రి తలతో ఢీకొట్టి దాత్రి బుగ్గలకి తన చెంపల్ని ఆనించి దాత్రి పెదవుల్ని సున్నితంగా తన చేతులతో తాకుతాడు. దాత్రి ఓ ఫీల్లో శౌర్య చుట్టూ చేతిని పెనవేస్తుంది. శౌర్య చాలా నెమ్మదిగా దాత్రి పెదవులపై కిస్ చేసి, నీకు ఊపిరి ఆడకపోతే అని అంటాడు సందేహంగా. శౌర్య చర్యకి కనులు మూసిన దాత్రి ఆ మాటతో కనులు తెరిచి ఓ నవ్వు విసిరి శౌర్య ఎదలో తలదాచుకుని, ఒకరి ఊపిరి ఒకరు పంచుకోవటమే ఈ తొలి ముద్దు శౌర్య అని చాలా చిన్నగా చెప్తుంది. కానీ మన శౌర్యకి వినిపిస్తుందిగా. శౌర్యకి చాలా సంతోషంగా ఉంటుంది. దాత్రిలో భయం లేదు, తన ప్రేమని ఆస్వాదించాలని అనుకుంటుందని అర్థం చేసుకున్న శౌర్య దాత్రి తలని చేతులతో పైకి లేపి తన కళ్ళలోకి చూస్తుంటే దాత్రి శౌర్య కళ్ళలోకి చూస్తూ శౌర్య చెంపపై చెయ్యి వేసి, మనసా వాచా నేనెప్పుడూ నీదాన్నే శౌర్య అంటుంది. శౌర్య తనలో దాత్రిపై ఉన్న ప్రేమని దాత్రి హృదయానికి తెలిసేలా గాఢంగా తన పెదవుల్ని ముద్దాడగా దాత్రి శౌర్యలో ఏకమైనంత అనుభూతికి లోనవుతూ అతని ప్రేమకి తెలియని పరవశంలో ఓ అందమైన అనుభూతితో తెలియకుండానే కళ్ళ వెంట నీళ్ళని వర్షిస్తుంది. దాత్రి కళ్ళల్లో ఏ క్షణం నీళ్లు చూశాడో ఆ క్షణం శౌర్య తన నుంచి దూరం జరగబోతుంటే దాత్రి దగ్గరికి తీసుకుంటుంది. ఒకే ఊపిరిగా ఇద్దరు అన్నట్టు ఉన్న క్షణాన పూజగదిలో అమ్మవారి దగ్గరున్న నిమ్మపండు దొర్లుకుంటూ వచ్చి దాత్రి కాలికి తగులుతుంది. దాత్రికి అదే క్షణాన ఊపిరి అందకపోవడంతో తనే శౌర్యాన్ని దూరం చేసి, నీతో చాలా కష్టం అనే మాట కష్టంగా చెప్పి శౌర్య ఎదపై వాలిపోతుంది. నాకు మాత్రం నీతో చాలా ఇష్టం అని హత్తుకుంటాడు శౌర్య. దాత్రి నవ్వుతూ శౌర్యాన్ని కూడా చుట్టేస్తుంది. ఇంతలో తన కాలికి ఏదో వచ్చి తగులుతుంది అని అర్థమై తల పక్కకి తిప్పి చూస్తుంది. ఆ నిమ్మపండు దాత్రి కంట్లో పడేలా వెనక్కి వచ్చి మళ్ళీ వెళ్ళి దాత్రి పాదాలకి తాకుతుంది. దాత్రి ఆ నిమ్మకాయ శౌర్య అంటూ శౌర్యాన్ని విడువడుతుంది.
ఏంటి అని కిందికి చూస్తాడు శౌర్య. ఆ నిమ్మపండు కనపడడంతో చేతిలోకి తీసుకొని చూసి, అమ్మవారి దగ్గర ఉండాల్సిన నిమ్మపండు ఇక్కడికెందుకు వచ్చింది? దాత్రి శౌర్యాన్ని పట్టుకుని, ఇక్కడ దెయ్యం ఉందా శౌర్య అని భయంగా అమాయకంగా అంటుంది. శౌర్య నవ్వుతూ, చిచి, అయినా ఇది అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మపండు, ఇది ఈ సమయంలో నీ దగ్గరికి వచ్చిందా? ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? వస్తే దేనికి సంకేతం అని ఆలోచిస్తూ ఉంటాడు. దాత్రి ఆ నిమ్మపండుని అనుమానంగా చేతిలోకి తీసుకుంటుంది. వెంటనే ఆ నిమ్మపండు గాల్లోకి వేలాడుతూ గోల్డ్ కలర్ ప్లెయిన్లా ఒక లైన్ ఏర్పడితే దానిపై నల్లటి అక్షరాలు, నీ గత జన్మని తెలుసుకోవాల్సి ఉంది, జాగ్రత్తలు పడాల్సి ఉంది అని కనిపించి కొన్ని సెకండ్ల వ్యవధిలో అది మాయమైపోతుంది. శౌర్య దాత్రి ఇద్దరు వాటిని చదివి ఒకరికొకరు చూసుకుంటారు. గత జన్మ, ఈ జన్మలో నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో తెలియదు. గత జన్మ అసలు ఉందో లేదో తెలియని జన్మ గురించి ఎలా తెలుస్తుంది శౌర్య అంటుంది దాత్రి. శౌర్య దాత్రి మాటలకి తల ఊపి, జాగ్రత్తలు పడాల్సి ఉందా, దేనికోసం, అసలు ఏం జరగబోతుంది అనుకుంటున్నాడు. దాత్రి శౌర్యాన్ని అంటుకోపోయి, శౌర్య ఇవన్నీ మర్చిపో, మన గదికి వెళ్ళి నిద్రపోదాం పదా అంటాడు. శౌర్య దాని గురించి ఆలోచిస్తూ, గుడికి ఎలాగో వెళ్ళాలి అని అమ్మ అంటుంది కాబట్టి అక్కడ గాదుకుల వారిని అడగొచ్చు అనుకుంటూ దాత్రి చుట్టూ చెయ్యి వేసి సరే పద దాత్రి అని తీసుకుని వెళ్తాడు. ఇద్దరూ గదికి వెళ్ళి కళ్ళు మూసుకున్నారే కానీ ఆ నిమ్మ పండులో జరిగిన మార్పుని గుర్తు చేసుకుంటూ ఉంటారు. దాత్రికి నిద్ర పట్టక శౌర్య ఎదపైన తలపెట్టి తనని చుట్టేసి ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. శౌర్య మనసులో, నా ప్రాణంలో ఊపిరి ఆగేంత వరకు నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, కాపాడుకుంటాను దాత్రి అనుకుని ఆమె నుదుటిన ముద్దాడి అలసిన కళ్ళకి ప్రశాంతతని ఇస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.